డబ్బులు ఎక్కువ
అదోనా అవు.
ఇరవై ఐదు వేలు. అది మాత్రం నాకు వాట్సాప్.
వాడు కరెక్ట్గా వచ్చి లైట్ కూడా ఆన్ చేసుకున్నాడు.
ఏమాత్రం లేకుండా కదా. ఇదేనా డ్రా?
అవును సార్, రా ఇచ్చి పంపించాము సార్, రెడీ చేయమనేసి.
ఆహా, ఓకే ఓకే. ఆ, వద్దు వద్దులేనా పద.
అంటే దించేస్తా, దించి అది మళ్ళీ ఎత్తలేము కదా సార్.
అవునవును. ఓహో, మళ్ళీ ఎత్తలేమా ఇది?
ఈ బీగాలు కూడా కూడా ఉంది. పగల కొట్టినలా కనపడలేదా సార్?
ఓపెన్ చేసినట్లుంది.
బీగము
ఏ నాకు పెట్టినదా?
కొట్టిందా? ఇక్కడ కొట్టిందా
ఆ, ఇదో బా అవును, పగల కొట్టిండారు నీట్ కదా. ఉమ్. ఆ.
సార్? నా పేరు పుగలైంది. రెక్కమాను బస్ స్టాప్ దగ్గర సంచులు అంగడి పెట్టుకున్నాను సార్. మన ట్రాన్స్పోర్ట్, కొరియర్ అన్నీ ఉన్నారు సార్. మామూలుగా అర్లీ మార్నింగ్ ఆరు గంట ఆరు ఆరున్నరకి వచ్చి షాప్ తెరస్తాను. షాప్ తెరస్తాను, షాప్ దగ్గర వస్తుంటే షట్టర్ అంతా పగల కొట్టినారు. అంతా షట్టర్ అంతా ఓపెన్ చేసి పెట్టినారు సార్ ఎవరో దొంగలు. పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాను సార్. IT department police వాళ్ళు అందరూ వచ్చినారు, ఒక ఐదు ఆరు మంది వచ్చినారు. వాళ్ళని పెట్టుకుని లోపల షట్టర్ తెచ్చి లోపల చూస్తే బీరో అన్ని పగలగొట్టి దాంట్లో ఉండే డబ్బులు ఒక ఇరవై ఐదు వేలు నుంచి ఒక ముప్పై వేల వరకు పోయింటారు సార్. వెండి కాయిన్స్ ఒక నలభై గ్రాములు పోయిండారు సార్, అంతే సార్, వేరేం పోలేదు. ఇవన్నీ దొంగతనం పోయిండారు సార్. అర్లీ మార్నింగ్ ఒక మూడు మూడు కాళ్ళకి జరిగిండారు సార్. మన దగ్గర సీసీ కెమెరా ఉన్నది. ఆ సీసీ కెమెరాను బట్టి చెక్ చేసి చూసినాము. మూడు మూడు కాల టైంలో వాళ్ళు దొంగతనం చేసినారు సార్. ఏదో పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినాము. వాళ్ళు ఎవరు ఏమి వాళ్ళు చూసి ఏదో ఒకటి మళ్ళీ చెప్పాలి sir. Thank you sir.